ఐఎఫ్ఎల్సి ఫైనాన్స్ సర్వీసెస్ ఆఫీస్ ను ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల మండలం పోలూరు గ్రామంలో ఐఎఫ్ఎల్సి పోలూరు బ్రాంచ్ మేనేజర్ తిరుపాల్ రెడ్డి గారు నూతనంగా ఏర్పాటు చేసిన ఐఎఫ్ఎల్సి ఫైనాన్స్ సర్వీసెస్ ఆఫీస్ ను నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ లోన్ కోసం ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేదని, అధిక వడ్డీలకు డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదని, ఎవరికైనా లోన్ కావాలంటే తక్కువ వడ్డీతో ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్స్ సర్వీసెస్ వారు లోన్స్ సౌకర్యం కల్పిస్తారన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nandyal branch manager Manohar, managing director Suresh, Joji Reddy, Jayachandra Reddy, చూరి, కిరణ్ కుమార్ రెడ్డి, ఆస్మా, పక్కి రెడ్డి, అయూబ్, ఇసుక చాంద్, ఉప్పరి సురేష్ కుమార్, బద్రిశెట్టి రవి తదితరులు పాల్గొన్నారు.
రక్ష రక్షో సకల దేవత నృత్యం దర్శయామి, బీజం శ్రావయామి, ఆందోళితార్పయామి, సమస్త మమ ఇష్ట దేవత మహేశ్వరం నమస్కారం మీ దేవుడు యత్పూజితం దేవత సుప్రీత సుప్రసన్న దేవుడు దేవుడు మీ ఇంటి పేరేమిటివి? దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే మునయః మునయో వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవీ పార్వవాసః దేవా ఇదమే సుమనస్య మానో దివి దేవాప్రభో దీర్ఘమాయు.
అది డౌట్, ఎందుకంటే అది పట్టాలు అనేది రిజిస్ట్రేషన్ ఉండదు. ఓన్లీ మనకు ఏమంటే రాసి ఎంఆర్ గారు ఓన్లీ రాసిస్తారు. అసలు దాని మీద లోన్ వస్తుందో రాదో అని దానికోసం అంటే నాకు ఒక మీరు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలకి లోన్ ఇస్తారన్నారు, దానికోసం నాకు డౌట్ వచ్చింది, దానికోసమే అడుగుతున్నాను. సరే, ఏమన్నా కానీ అది ఒక ప్రాసెస్ ఉంటుంది ఏదన్నా కానీ అదంతా. సరే, ఇక్కడ ఏమంటే మీరు నేను ఏమంటానంటే ఇంకా మీరు చాలా బ్రాంచెస్ పెట్టాలి నంద్యాలలో. ఇంకొకటి మీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా కొంచెం ఎయిట్ పర్సెంట్ అంటున్నారు, మంచిదే. ఎందుకంటే నేను నంద్యాలలో చూస్తున్నాను, స్మాల్ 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 అంటే చిన్న చిరు వ్యాపారులు కానీ, అంటే ఇంకా వేరే పెద్ద వాళ్ళు పెద్ద ఇది కూడా కానీ ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ తీసుకొని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వాళ్ళని మీరు అందరూ ఆ- ఆదుకోవాలని కోరుకుంటూ నేను మరి అందరి కోసం మీ అందరి కోసం ఆల్ the best అండి. Thank you.
హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో బ్రాంచ్ మేనేజర్ గా చేసి రిజైన్ చేసి ఈ కంపెనీని స్థాపించాము. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతోనే, సదుద్దేశంతోనే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన దగ్గర దగ్గర వన్ ఇయర్ టెన్ మంత్స్ లోనే ఎనిమిది వందల పన్నెండు కోట్లకి పైగా పూర్తి చేశాము. సో ఈ రోజు దగ్గర దగ్గర మనం నలభై మూడు బ్రాంచెస్ మనం ఓపెన్ చేశాము. ఈ నలభై మూడో బ్రాంచ్ కి సారు ఎంతో బిజీ షెడ్యూల్ లో మన కోసం టైం తీసుకొని ఇక్కడ వరకు రావడము, ఇనాగరేట్ చేయడము, really thank you sir, thank you so much. So మనకు మొత్తం మీద దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ కర్ణాటక త్రీ స్టేట్స్ లో మనం స్ప్రెడ్ అయి ఉన్నాము. సో ఇక్కడ రెండు వేల ఐదు వందల మందికి పైగా మనకి కనెక్టర్స్ ఉన్నారు. సో ఆ కనెక్టర్స్ వాళ్ళు చేసే పని చేస్తూ ఏదైనా సరే ఒక జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా ఒక వర్క్ కానీ చేసుకుంటూ కనెక్టర్ గా ఉంటూ పదివేల రూపాయల నుంచి దగ్గర దగ్గర లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అంతకు మించి కూడా సంపాదించేటువంటి కనెక్టర్స్ మన దగ్గర ఉన్నారు. సో మీరు గమనించినట్టయితే బ్రౌచర్స్ అందరికీ రీచ్ అయి ఉంటాయి. I F L S is nothing but it is a loans super market. ఇది ఒక super market, loan super market లాంటిది. సో దగ్గర దగ్గర ఎనభైకి పైగా బ్యాంకులు యాజ్ వెల్ యాజ్ ఎన్బిఎఫ్సిస్ అన్ని కూడా ఒకే గొడుగు కింద తీసుకురావాలి అనే ఒక సదుద్దేశంతో దీన్ని మొదలు పెట్టడం జరిగింది. అలాగే అడుగులు ముందరికి వేస్తున్నాము. సో ఇందులో మనము కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి మనీ ఆశించకుండా, ఉదాహరణకి ట్రావెల్ ఖర్చులని, డిన్నర్ ఖర్చులని, అకామిడేషన్ ఖర్చులని, ఇలాంటి ఎటువంటి ఖర్చులు తీసుకోకుండా కస్టమర్ ప్రొఫైల్ ని బేస్ చేసుకునేసి ఈ ఎనభై కంపెనీస్ కి పైగా ఉన్నటువంటి బ్యాంకులు, ఎన్బిఎఫ్సిస్ వీటన్నిటిలో ఆయన ప్రొఫైల్ ని బేస్ చేసుకుని ఏ బ్యాంకులో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది, ఏ బ్యాంకులో లోన్ అమౌంట్ ఎక్కువ వస్తుంది, ఖర్చులు కస్టమర్ కి ఏ బ్యాంకులో తక్కువ ఉంటాయి అనే విషయాలన్నింటినీ కూలంకషంగా మనమే క్షుణ్ణంగా పరిశీలించుకొని ఒక బెస్ట్ ఆఫర్ ని కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తాం.